కంసుని చెరలో పుట్టినటువంటి కృష్ణుణ్ణి వసుదేవుడు యమునా నదిని దాటించాడని పురాణ కథనం. అప్పుడు యమునా నది రెండుగా చీలి దారి ఇచ్చిందట. ఇది కథగానే విన్నాం. కానీ ఓ సముద్రం రెండుగా చీలిపోవడం ఎప్పుడైనా చూసారా? అది ఒక గంట వ్యవధి మాత్రమే చీలి రెండో వైపు ఉన్న దీవికి దారి ఇస్తుందని తెలుసా? ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చూడగలగాలే కానీ ఈ ప్రకృతి అనేక వింతలను మన కళ్ళ ముందు ఉంచుతుంది. అలాంటి ఒక వింతే దక్షిణ కొరియాలోని మిరాకిల్ ఆఫ్ jindo. సౌత్ కొరియాలోని jindo సముద్రంలో ఆటుపోట్లు సాధారణ స్థాయిలో మార్పు చెందడం వల్ల నీరు రెండు పాయలుగా విడిపోయి jindo ద్వీపం నుండి మూడో ద్వీపం వరకు ఇసుక దారి ఏర్పడుతుంది. ఈ దారి సుమారు 2.8 కిలోమీటర్ల పొడవు, 40 మీటర్ల వెడల్పుతో ఉంటుంది. కేవలం ఒక గంట పాటు మాత్రమే ఇలా ఉంటుంది. ఈ సమయంలో వేలాది మంది పర్యాటకులు, స్థానికులు ఈ ఇసుక దారిపై నడిచి మూడో ద్వీపాన్ని చేరుకుంటారు. దారి ఏర్పడిన గంట తర్వాత సముద్రం మళ్లీ సాధారణ స్థితికి చేరుకొని ఈ దారి నీటిలో మునిగిపోతుంది. ఈ అరుదైన దృశ్యం సంభవించే సమయంలో స్థానికులు Jindo Miracle Sea Road Festival పేరుతో పండుగ జరుపుకుంటారు. ఫ్రెంచ్ అంబాసిడర్ పేర్రీ ల్యాండీ దీనిపై పరిశోధించారు. ఆయన బైబిల్లో మోజెస్ సముద్రాన్ని చీల్చే సన్నివేశంతో పోలుస్తూ కొరియన్ మిరాకిల్ ఆఫ్ మోజెస్ అనే పేరుతో ఫ్రెంచ్ పత్రికలో దీనిపైన వ్యాసం రాశారు. దీంతో ఈ jindo సముద్రానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. jindo సముద్ర విభజన గురించి దక్షిణ కొరియా సాహిత్యంలో అనేక కథలు ప్రచారంలోకి వచ్చాయి. అందులో ఒక జానపద కథను స్థానికులు బలంగా విశ్వసిస్తారు. ఒకప్పుడు jindo ద్వీపంలో హూలాంగి అనే భయంకరమైన పులి నివసించేది. ఈ పులి దాడుల నుంచి తప్పించుకోవడానికి ద్వీపవాసులు సముద్రం గుండా మూడో ద్వీపానికి వెళ్ళిపోతారు. అయితే ఒక వృద్ధ మహిళ అనుకోకుండా వెనకబడిపోవడం వల్ల ఆమె భయంతో సముద్ర దేవతకు ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఆ దేవత ఆమెను రక్షించడానికి సముద్రాన్ని విభజించి ఒక దారిని సృష్టిస్తుంది. ఈ దారి ద్వారా ఆ ముసలమ్మ మూడో ద్వీపానికి చేరుకొని తిరిగి ఆమె కుటుంబంతో కలుస్తుంది. కథ ఎలా ఉన్నా ప్రకృతి చూపించే ఈ అద్భుతం మాత్రం ఊహలకే అందనిది.